హలో అండి, ఈరోజు మా స్పెషల్ ఏంటో తెలుసా? బిసిబెల్లాబాత్. కరెక్టేనన్నాను?
కరెక్టే అమ్మా.
అయితే నా కొడుకుని అడిగిర్రు ఎవరు ఛాలెంజ్ చేయమని. అయితే నా స్టైల్ బిసిబెల్లాబాత్ చేసిన. ఏంలే, ఇందులో పచ్చి బఠానీ, టమాటా, క్యారెట్, ముల్లంగి, పప్పు, సాంబార్నే జర తిక్కు పప్పు అనమాట. వేసేసి మంచిగా పోపుకేసేసిన. మామిడికాయ కూడా వేసిన. మామిడికాయ, ముల్లంగి, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, పచ్చి బఠానీ. ఇది వచ్చేసి రైస్ హాఫ్ ఉంటే ఈ బిసిబెల్లా బ్రాత్ హాఫ్ హాఫ్ ఉండాలి బిసిబెల్లా బాత్. సో మా వాడు నాతోని కుక్కులు కుక్కులు చేసేదంతా చేపిస్తుండు. ఇంకొంచెం పడాలి, కానీ ఇది మంచి హెల్తీ ఫుడ్ అండి. వెజిటబుల్స్ అన్నీ ఇట్లా వేసుకొని ఇట్లా చేసుకుంటే ఎంత హెల్తీ అంటే, ఇక నాలాంటి నెయ్యి ప్రియులైతే ఇంకా నెయ్యి పోసుకొని తింటే ఇలా ఉంటా చూడు నా స్వామిరంగా, చాలా టేస్టీ అండ్ హెల్దీ. పిల్లలు కూడా మంచిగా ఇట్లా ఈ బఠానీ ఇవి ఇట్లా కలర్ఫుల్గా చూసుకొని చికెన్లు మటన్లు పనికిరావు. ఇట్లా ఒక ముద్దతోనే ఆపబుద్ధి అయితేలే. అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్ అని అనిపిస్తుంది. అసలు నాన్ వెజ్ కంటే ఇది ఎంత బాగుంది.